జర్నలిస్టుల సంక్షేమం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం శీతకన్నుతో వ్యవహరిస్తుందని మాజీ ఏఎంసీ చైర్మన్ పాల సాయిరాం అన్నారు. సిద్దిపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు ఎడ్ల సోమిరెడ్డి, కోల రమేష్ గౌడ్ ఇతర బీఆర్ఎస్ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో బాధ్యత గల పౌరులుగా ఉన్న జర్నలిస్టుల సంక్షేమం పట్ల ప్రభుత్వం చేతులెత్తేసినట్లుగా వ్యవహరిస్తుందన్నారు. కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమానికి వంద కోట్లతో సంక్షేమ నిధి ఏర్పాటు చేసిందని, అదేవిధంగా సుమారు ముప్పై వేల మందికి అక్రిడేషన్లు ఇచ్చిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ అక్రిడేషన్లపై ఇంకా విధి విధానాలు ఖరారు చేయలేదన్నారు. సమాజంలో అవగాహన ఉన్న జర్నలిస్టులను ప్రభుత్వం మోసం చేస్తుందని, దీనిపై జిల్లాకు చెందిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మోయిస్, సుందర్, శ్రీకాంత్ పాల్గొన్నారు.
జర్నలిస్టుల సంక్షేమం మీద శీతకన్ను వేసింది. ఇటు అక్రిడేషన్ల విషయంలో కావచ్చు, ఏ రకంగానైతే అన్ని వర్గాలను ఈ ప్రభుత్వం విస్మరించిందో అదే రకంగా ఈ సమాజంలో ఒక బాధ్యత కలిగిన పౌరులైనటువంటి జర్నలిస్టుల ఆ రంగం మీద కూడా శీతకన్ను వేసింది. వారి సంక్షేమం పట్ల చేతులెత్తేసినట్టుగా ప్రవర్తిస్తుంది ప్రభుత్వం. అయితే అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు భారత రాష్ట్ర సమితి పార్టీ కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వం వంద కోట్లతో ప్రత్యేకంగా జర్నలిస్టులకు ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసింది. అదే రకంగా సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ముప్పై వేల మంది జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఏర్పాటు చేసి తద్వారా అక్రిడేషన్ ద్వారా అటు జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి అటు బస్ పాస్ల విషయంలో, అదే రకంగా ఇండ్ల స్థలాలు, పట్టాల విషయంలో కూడా ప్రభుత్వం చాలా కేసీఆర్ నేతృత్వంలోని గులాబీ జెండా ప్రభుత్వం చాలా వారి పట్ల ప్రేమతో వ్యవహరించింది. కానీ ఇప్పుడు మీరు ఇంకా కోవిడ్ విషయంలో కూడా చూడొచ్చు. కరోనా విషయంలో మొదటి దశ, రెండో దశలో రెండు దశల్లో కలిపి యాభై వేల సహాయం చేసింది ఎవరైతే కరోనా బారిన పడినరో. అనుకోకుండా దురదృష్టవశాత్తు ఈ కరోనా బారిన పడి చనిపోయిన జర్నలిస్ట్ కుటుంబాలను కూడా భారత రాష్ట్ర సమితి పార్టీ కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వం ఆదుకున్న విషయం జర్నలిస్టులందరూ కూడా ఎప్పటికీ మర్చిపోరు. ఆ విషయం ఇప్పుడున్న ప్రభుత్వానికి తెలియదా అని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రశ్నిస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి తెలంగాణ ప్రాంతంలో ఉండే యూట్యూబ్ ఛానళ్లను, ఆ రోజు ఉండే పత్రికా విలేకరులను అందరినీ కూడా వాడుకొని నేను వచ్చిన తర్వాత పత్రికా రంగాన్ని అభివృద్ధి చేస్తా అని, పత్రికా విలేకరులకు ఇప్పుడున్న దానికంటే రెట్టింపు వారికి కావాల్సినటువంటి ఇండ్ల స్థలాలు ఇస్తా అని, వాళ్ళకు కావాల్సినటువంటి ఇండ్లు కట్టిస్తానని, ఏదైతే ప్రజలకు ఏ విధంగానైతే నువ్వు అబద్ధపు హామీలు, అబద్ధపు మాటలు చెప్పినవో అదేవిధంగా జర్నలిస్టులకు కూడా జర్నలిస్టులను కూడా మోసం చేసినావు. మరి నిజంగా కూడా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వేదైతే జర్నలిస్టులకు ఆ రోజు మాట ఇచ్చినవో, నువ్వేదైతే జర్నలిస్టుల కోసం ఆ రోజు ప్ర- మాట్లాడినవో సభలలో, జర్నలిస్టుల కోసం ఏ విధంగానైతే నువ్వు చేస్తా అన్నావో, ఈరోజు ఒక్క జర్నలిస్ట్ కన్నా చేసినవా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఏ ఒక్క జర్నలిస్ట్ కన్నా నువ్వు ఆ రోజు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చినవా? నువ్వు ఆ రోజు మాటలు మాత్రం పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు, ఈరోజు చేతల్లో ఏమీ చేయలేక నువ్వు అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు, ఇంకా కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నావు.